Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను మీ గురించిన వివరాలు తెలుసుకుంటున్నారు. అవిమంచిగానా చెడుగానా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎట్లా వస్తే మీకు అట్లాగే ప్రజెంటేషన్ అయితే చేస్తానండి. ఫస్ట్ వన్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. అంటే తనకి రెండు విధాలుగా ఉంది, మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా వద్దా అనేసి. అంటే తన చుట్టూతలో ఉన్న వాళ్ళు ఏంటంటే మ్యానిపులేట్ అనే వాళ్ళు చేస్తారనమాట. తను ఎవరు ఏది చెప్తే అది నమ్మే పర్సన్ అనమాట. తన ఓన్ డెసిషన్ అనేది తను తీసుకోరు. తన జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెడతారనమాట మీ పర్సన్. అంటే తనకి ఏదైనా ఇంపార్టెంట్ ఉన్నదనుకోండి, వాళ్ళని వీళ్ళని అడగడము, ఇలా చేస్తున్నారు మా పర్సన్, అలా బిహేవ్ చేస్తూ ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. మిమ్మల్ని అయితే స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే చాలా యాటిట్యూడ్ అనేది ఉంటుందండి. అది పొగరు అనేది విపరీతంగా ఉంటుంది, తనకి మామూలుగా ఉండదు. సో మెనీ డౌట్స్ అయితే తనకి రేజ్ అవుతూ ఉంటాయండి. ఆ డౌట్స్ వల్ల కూడా మీ లైఫ్ను స్పాయిల్ చేయడం అయితే జరిగింది. తన జీవితాన్ని కూడా అంధకారమయం అయితే చేసుకోవడం అనేది జరిగింది. అందుకు తను సాయశక్తుల తన ఫ్యామిలీని కూడా యూటిలైజ్ అయితే చేశారండి. చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఇటు మేఘాలు ఇవన్నీ కనబడుతూ ఉన్నాయి కదా, అంటే యూటిలైజ్ అనేది చేసుకున్నారు. చాలామంది పాత్ర అయితే ఉంది ఇందులో. మీకు తనకి బ్రేకప్ జరగడానికి తను చాలా పథకాలు అనేటివి వేసి మీకు దూరం కావడం అనేది జరిగింది. ఇప్పుడు తనకి మీరు తన లైఫ్లోకి మిమ్మల్ని తెచ్చుకోవాలా, లేదంటే మిమ్మల్ని let go చేసేసి వేరే పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా అని ఒక డైలమా సిచ్యువేషన్లో తను ఉండడం అయితే జరుగుతుందండి.
చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అంటే తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి కనుక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో ఉండి ఉంటారండి. వారికి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. తను కొన్ని మీకు చెప్పకుండా కూడా దాచిపెట్టొచ్చు. అవి మేబీ కిడ్నీ పెయిన్సా, లేదంటే థైరాయిడా, కొన్ని అంటే అంటే ఫిజికల్గా వచ్చేటి ఇంకా కొన్ని ఉంటాయి కదా, అంటే హిడెన్గా ఉండేటివి ప్రైవేట్ పార్ట్స్ దగ్గర, అలాంటి డిసీజెస్ కూడా మీ పర్సన్కి అయితే ఉండడం అయితే జరిగింది. దానివల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేయడం అనేది అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ప్రజెంటేషన్ అయితే కనబడుతూ ఉన్నాయి, రిప్రజెంట్ అయితే చేస్తూ ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. తను ఉన్న దగ్గర నుంచి అయితే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే తను మరి మిమ్మల్ని రీచ్ అవుతారా, లేదంటే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్తారా కూడా మిగతా ఎనర్జీస్ అయితే చూద్దాము. తను ఉన్న దగ్గర అయితే అలాగే ఉండిపోవట్లేదు, తను ముందుకు వెళ్తూ ఉన్నారు తన జీవితంలో. అంటే తనకిప్పుడు తన ముందు ఉన్న జీవితాన్ని ఒక బ్యూటిఫుల్ లైఫ్గా పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, నాకంటూ అన్నీ ఉండాలి సఫిషియెంట్గానే ఆ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. మీకు తనకి కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడి ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అనేది అయితే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి అర్థం కావడం లేదు ఏ డెసిషన్ అనేది తీసుకోవాలనేసి, ఏం చేస్తే బాగుంటుంది అని కూడా తనకైతే అర్థం అయితే కావడం లేదు. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుందండి. తను మిమ్మల్ని అయితే విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. తను మూవ్ ఆన్ అయ్యే దగ్గర నుంచి మీ మిమ్మల్ని చేరుకుంటారండి. మీ లైఫ్లోకే మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. కానీ కొంత స్నేకి ఎనర్జీ అనేది చూపిస్తూ ఉంది. అంటే ఎంత ప్రేమ కక్కుతారో అంత విషం కూడా కక్కుతారు. తన ప్రేమని తట్టుకోవాలి, మీరు విషాన్ని కూడా తట్టుకోవాలి. అట్లా అయితేనే మీ రిలేషన్ నిలబడడం అనేది అయితే జరుగుతుంది. కొంచెం డిఫికల్ట్ అండి మీ యొక్క పర్సన్ మైండ్ సెట్. అంటే అప్పుడే బాగుంటారు, మళ్ళీ అప్పుడే ఒక సైకోలాగా బిహేవ్ చేస్తారు. తను ఆడవారైనా మగవారైనా మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేస్తారు. తన వల్ల మీరు ఇరువారికి కూడా ఆ గతంలో కూడా మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, చాలా ఫిజికల్ హరాస్మెంట్స్, అది మనీ లాస్ కావడం ఎన్నో చూడడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి అని ఒక డైలమా స్టేజ్లో మీరైతే ఉన్నారండి వ్యూవర్స్ అయితే. కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము. మీరు ఇద్దరు కూడా సోల్మేట్స్ అండి, తను మీరు. అంటే మీరు అంటే ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మీరు మళ్ళీ ఎలాగైనా చేరుకుంటారు. ఆ పర్సన్ మిమ్మల్ని చేరుకుంటారు, లేదా మీరు తనని చేరుకుంటారు. అలాంటి సిచ్యువేషన్ కూడా మీకు రాబోతుంది. ఏ రోజుకైనా మీ పర్సన్ జీవితంలోకి మీరు, మీ జీవితంలోకి మీ పర్సన్ వచ్చే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తను ఒక హౌస్ ప్లానింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు నాకంటూ ఒక హౌస్ ఉండాలి, అది బాగుండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఇమాజిన్ చేసి గీసి రూట్ మ్యాప్ గీసి అనేది ఇచ్చి ఉంటారు కదా, దాంట్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి. ఇప్పటిదాకా ట్రాప్డ్ అనేది నేనే చేశాను నా పర్సన్ని, అంటే నా లైఫ్లోకి రాకుండా తన జీవితంలో తను ఇండిపెండెంట్ ఉండకుండా నేనే బంధించాను, చాలా ఇబ్బందులకు గురి చేశాను అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటున్నారు. మీతోటి సెలబ్రేషన్ అనేది కొత్త హౌస్ ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడుతూ ఉన్నారు. అంటే తనకి మీరు గుర్తొచ్చినప్పుడు మీ ఊహలని, మీ డ్రీమ్స్ని అన్నీ కూడా స్పాయిల్ చేసేసి తన స్వార్థం కోసం తన లైఫ్ చూజ్ చేసుకొని వెళ్ళారు కదా, ఎందుకు ఇంత హార్ట్ బ్రేక్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ పర్సన్ మీకైతే అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. మీ పైన అయితే మంచిగానే తెలుసుకుంటూ ఉన్నారు. తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇతరులు మ్యానిపులేట్ చేసినా కూడా ఏం జరుగుతుంది అని సెర్చ్ చేస్తున్నారు. అలా వాళ్ళు నెగిటివ్గా చెప్పినా కొన్ని పట్టుకుంటున్నారు, కొన్ని let go చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. తను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొంచెం డ్రింక్ అంటే డ్రింక్ తీసుకునే జెంట్స్ అయిన అనుకోండి, డ్రింక్ తీసుకునే వారైతే ఆల్కహాలిక్గా ఉండడము, మారిపోవడము, కొన్ని వ్యసనాలు, చెడు ఎఫైర్స్లో అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఆడవాళ్ళైనా కూడా బ్యాడ్ ఎఫైర్లు ఉన్న ఉండడం అయితే జరిగింది. కొందరు మీకైతే అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ ప్రేమని రిజెక్ట్ ఎందుకు చేశానని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను ఎందుకు ఇంత మూర్ఖంగా బిహేవ్ చేశాను, ఇలా చేసి ఉండకుంటే బాగుండేది కదా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ఫాస్ట్గా వారికి మీ దగ్గరకు వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది. మిమ్మల్ని రీచ్ కావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వారికి ఉన్న లైఫ్ అయితే నచ్చడం లేదండి. ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా బర్డెన్గా జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుందని అయితే అనుకుంటూ ఉన్నారు. బ్యాలెన్స్ అనేది చేయలేకపోతూ ఉన్నారండి. తన లైఫ్ అనేది బ్యాలెన్స్ సిచ్యువేషన్లో లేదు. అంటే ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తన పర్సనల్గా కూడా తనని ఇతరులు ట్రిగ్గర్ చేయడము, మాట్లాడడము, తనని దెప్పి పొడిచినలాగా మాట్లాడడము, నువ్వు ఇలా నువ్వు అలా అని తన క్యారెక్టర్ని లేదా మీ టాపిక్ తీసుకొచ్చి అదే వాళ్లకు సంబంధం లేకున్నా అదే టాపిక్ పదే పదే తీసుకురావడము, అక్కడ గొడవలు క్రియేట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీ పర్సన్ మైండ్లో ఇప్పుడు మీ పైన గతంలో ఎలాగుండేదంటే తన లోపల నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటి వేర్లలాగా పాతుకుపోయిన నెగిటివ్ ఎనర్జీ అయితే ఉండేదండి. అది కొంచెం పాజిటివ్గా అయితే చేంజ్ అవుతుంది. ఏం చేయాలనేసి కొంత అయితే కన్నింగ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. కన్నింగ్ అనేది తన బ్లడ్లోనే ఉంది. తనని మరి మీరు రీచ్ కావాలా లేదంటే మీరు let go చేయాలా అనేది అది మీ డెసిషన్ పైన, మీ యొక్క పర్సన్ ప్రవర్తన పైన ఆధారపడి అయితే ఉంటుందండి. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా తను ఉన్నా లేకున్నా మీ లైఫ్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళగలిగే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. తను ఇతరులను అయితే స్పై చేసి తెలుసుకుంటూ ఉన్నారు. మీది each and every one pin to pin అయితే తెలుసుకుంటూ ఉన్నారండి. ఆ థర్డ్ పర్సన్స్ అయితే వాళ్ళకి అనుకూలంగా మ్యానిపులేట్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఇది నిజమేనా కాదా అని సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. H letter, F letter, B letter, G letter, Q letter, P letter, S letter, R letter, X letter, D letter, J letter, N letter, M letter ఇవి రావడం అయితే జరిగింది.
డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ట్వంటీ సిక్స్ అండి, twenty six two thirty one four twenty nine three వచ్చేసిందండి, త్రీ సెవెన్ ఫిఫ్టీన్ నైన్ అండి, నైన్ వచ్చేసింది, ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్. రాశుల పరంగా చూసినట్లయితే మీకు ఏ రాశులు వస్తాయో కూడా చూద్దామండి. కుంభరాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ వచ్చినా, న్యూస్ తెలిసినా ఎన్ని వారాల్లో తెలుస్తుంది లేదా ఎన్ని నెలల్లో తెలుస్తుంది అనేది చూద్దామండి. డిసెంబర్ వచ్చిందండి. డిసెంబర్, సెప్టెంబర్ వన్ వీక్ అండి, అది టూ వీక్స్, త్రీ వీక్స్, జనవరి రావడం అయితే జరిగిందండి. ఇవైతే వచ్చేసాయి. మీకు ఏంజిల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయో కూడా చూద్దాం. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని వచ్చిందండి. మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి, ఎందుకంటే మీకు అడుగడుగున ఆటంకాలు కలిగించే వాళ్ళైతే ఉంటారు. కొన్ని పనులు సక్రమంగా వెళ్తే జరగవండి, క్రాస్ రోడ్లో వెళ్ళాల్సి అయితే వస్తుంది. అలాంటి రూట్స్ మీరు సెలెక్ట్ అనేది చేసుకోండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అనేది అయితే జరిగింది. సక్సెస్ అనేది వచ్చిందండి. మీ లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ మీరైతే సక్సెస్ అవుతారు. మేము చూస్తాము ఆ సక్సెస్ అనేది ఎప్పుడు మాకు ఇలాంటి ఏడుపులు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, వేరే వాళ్ళ సఫర్ కావడం ఇదే జరుగుతుంది మా లైఫ్లో, ఇంకేం లేదని అనుకుంటారు కదా. అది నో అండి. ఎప్పుడు ఏ పరిస్థితి అయినా అది శాశ్వతం కాదు, దాని తాత్కాలికమే అనండి. అంటే మన కళ్ళకు కనిపించే ప్రతిదీ అలాగే ఉండిపోదు. మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది గడిచిపోవడం ఉంటుంది. అంటే ఆ డే టైము, నైట్ టైం అనేది ఎలా ఉంటాయో రోజులు, అలాగే వారాలు, నెలలు, సంవత్సరాలు ఇలా గడిచిపోతూ ఉంటాయి. ఎప్పుడు ఆ పరిస్థితి అయితే అలాగే ఉండదు అయితే ఉండదండి. టేక్ ఏ యాక్షన్. మీ పరిస్థితులపైన మీరైతే ఒక యాక్షన్ అనేది అయితే తీసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ట్రస్ట్, మీరున్న పరిస్థితులను మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. మీరు కొన్ని పనులు అవుతాయా కదా అని అనుకుంటే మాత్రం అది నో అని వచ్చిందండి. మీరు ఆపి వేయడము, కొన్ని బ్యాక్ స్టెప్ వేయడం అయితే చేయండి అని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఈ పాయింట్స్ మీకు రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.